జనసేనాని పవన్ కళ్యాణ్ రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుండి గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకోనున్నారు. పవన్ కళ్యాణ్ అక్కడి నుండి మంగళగిరి కేంద్ర కార్యాలయానికి వెళ్తున్నారు. రేపు ఉదయం మంగళగిరి నుండి ప్రత్యేక విమానంలో భీమవరం వెళ్తున్నారు. భీమవరంలో పలువురు నాయకులను పవన్ కళ్యాణ్ కలవనున్నారు. జనసేనాని పవన్ కళ్యాణ్ రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుండి గన్నవరం చేరుకోనున్నారు. పవన్ కళ్యాణ్ అక్కడి నుండి మంగళగిరి కేంద్ర కార్యాలయానికి వెళ్తున్నారు. రేపు ఉదయం మంగళగిరి నుండి ప్రత్యేక విమానంలో ఆయన భీమవరం వెళ్తారు. భీమవరంలో పలువురు నాయకులను పవన్ కళ్యాణ్ కలవనున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు.
మూర్తి, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే ఏదైతే రాత్రి నుంచి కూడా ఇప్పటివరకు కూడా ఏదైతే రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరితో కూడా సుదీర్ఘంగా చర్చలు జరపడం జరిగింది. పార్లమెంట్ పరిధిలో ఏ ఏ స్థానాల్లో జనసేన బలంగా ఉంది, ఎక్కడెక్కడ మనం పోటీ చేయాలనే అంశాలపైన ఆయన సుదీర్ఘంగా చర్చలు జరిపారు. అదేవిధంగా ఆ జనసేన పార్టీ కాకుండా ఇతర పార్టీలు కనుక పోటీలో నిలిచిన స్థానాల్లో ఏ విధంగా కూడా ఎక్కడ కూడా పొరపత్యాలు రాకుండా అందరూ కూడా కలిసిమెలిసి ముందుకెళ్లాలని ఒక దశ దిశ నిర్దేశాన్ని అయితే కూడా పవన్ కళ్యాణ్ చేయడం జరిగింది. అందరితోటి కూడా కలవడిగా మాట్లాడి ప్రతి ఒక్కరి నుంచి కూడా పలు సూచనలు తీసుకోవడం, అదేవిధంగా పలు సూచనలు వారికి చేయడం కూడా పవన్ కళ్యాణ్ చేయడం జరిగింది. అనంతరం మరి కొద్దిసేపటి క్రితమే ఆయన రాజమండ్రి ఎయిర్పోర్ట్కి చేరుకోవడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఆయన ప్రత్యేక విమానంలో ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకుంటున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి కూడా నేరుగా ఆయన మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయానికి అయితే చేరుకుంటున్నారు. అంటే ముఖ్యంగా మనం చూసామన్నాం, పవన్ కళ్యాణ్ ఈ రోజు నుంచి కూడా ఎక్కడ అనేది కూడా రాత్రిపూట బస చేయకుండా ఈవినింగ్ టైంకి అయితే విజయవాడ చేరుకునే విధంగా అన్ని ప్లాన్ అయితే చేసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. అదేవిధంగా రేపు ఉదయం మార్నింగ్ మంచు కారణంగా కూడా కొద్దిగా ఎర్లీగా బయలుదేరడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి 8 దాటిన తర్వాత లేదంటే 10 గంటల ఆ టైంలో భీమవరం ఎయిర్పోర్ట్కి భీమవరం అయితే రానున్నట్టుగా తెలుస్తుంది. హెలికాప్టర్ ద్వారా ఆయన భీమవరం వచ్చిన తర్వాత మాజీ ఎమ్మెల్యే అంజిబాబుని అయితే ఆయన కలవనున్నారు ఆయన నివాసంలో. అదేవిధంగా తోట సీతా మహాలక్ష్మి మాజీ ఎంపీ ఆమెను కూడా కలవనున్నారు. అంటే ఏదైతే ఆయన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ భీమవరంలో పోటీ చేస్తారని వస్తున్నటువంటి ఊహాగానాలు మధ్య కానివ్వండి, కంపల్సరీగా గతంలో ఆయన పోటీ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు కూడా పోటీ చేస్తారనే అంశం పైన కానివ్వండి, ఆయన గతంలో చేసినటువంటి పొరపాట్లు ఏవైతే ఉన్నాయో ఆ పొరపాట్లు అన్నింటినీ కూడా సర్దిద్దుకునే యోచనలో గెలిపే లక్ష్యంగా భీమవరంలోనే మరలా ఆయన పోటీ చేస్తారని కూడా తెలుస్తోంది. ఎక్కడా కూడా పొరపచ్చాలకు పోకుండా, ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి డిస్టర్బెన్స్ రాకుండా కూడా ఆయన పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్కరితో కూడా సమాలోచన చేసే విధంగా కూడా ఆయన పావులు కలుపుతున్నటువంటి పరిస్థితి. రేపు ఈ ఇరువురిని కూడా కలిసిన తర్వాత అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరితో పాటు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలతోటి, అదేవిధంగా బూత్ లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తలతో కూడా ఆయన సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ యొక్క సమావేశాల్లో ఏదైతే జనసేన పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆ నిర్ణయాలన్నింటికి కూడా జన సైనికులందరూ కూడా ముక్త ఖండంతో ఏకీభవించే విధంగా ఆయన వారందరికీ కూడా దశ దిశ నిర్దేశం చేయనున్నారు. ఏ విధంగా ముందుకు వెళితే కనుక మనం పార్టీని బలోపేతం చేయగలుగుతాం, ఏ విధంగా మనం ప్రజల్లోకి వెళ్ళాలంటే పార్టీని ఏ విధంగా మనం ప్రజల దృష్టిలో పెట్టి పార్టీ బలం కోసం పనిచేయాలనే అంశాలపైన ఆయన కీలకంగా చర్చించనున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలపైన ఆయన కొన్ని నివేదికలు అయితే తెప్పించుకున్నటువంటి పరిస్థితి. ఆ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలపైన రానున్నటువంటి ఎలక్షన్లో ఏ విధమైనటువంటి అంటే మనం చూస్తూ ఉన్నాం కొన్ని సమస్యలు ఇక్కడ ఆక్వాకల్చర్కి సంబంధించి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ భీమవరానికి సంబంధించి పెద్ద సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా డ్రైనేజీకి సంబంధించి కూడా చాలా పెద్ద ఎక్కువగా ఉంది. కాబట్టి అలాంటి ముఖ్యమైనటువంటి అంశాలను కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కొన్ని ఎప్పటికీ కూడా నెరవేరినటువంటి కొన్ని పనులైతే ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా సుదీర్ఘంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులతోటి చర్చలు జరిపి ఆ యొక్క దానికి సంబంధిత అధికారుల ద్వారా ఇప్పటివరకు ఏం జరిగింది, ఇక మీదట ఏం జరగాలనే అంశాలపైన కూడా ఆయన కొన్ని నివేదికలు అయితే తెప్పించుకుని కార్యకర్తల ద్వారా అధికారుల నుంచి నివేదికలు తెప్పించుకుని వాటిపైన కూడా రేపు రానున్నటువంటి మేనిఫెస్టోలో భీమవరంలో ఆయన మళ్ళీ పర్యటన చేసిన తదనంతరం బహిరంగ సభల్లో వేదిక కానివ్వండి, ఇతర అంశాలపైన ఆయన సుదీర్ఘంగా వీటిపైన చర్చించినట్టు తెలుస్తుంది. టోటల్గా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ టూర్ అయితే సక్సెస్ అవబోతుందని మనం చెప్పాలి. ఎందుకంటే రేపు ఎల్లుండి కూడా ఆయన ఇక్కడే ఉంటారన్నట్టు తెలుస్తుంది. టోటల్గా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఏదైతే గోదావరి జిల్లాల పర్యటన అయితే మాత్రం నిన్నటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఇక మీద కంటిన్యూ చేస్తారని కూడా తెలుస్తుంది.
Thank you Sambasivarao, thanks for the updates.
Murthy.